నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. యువకులు చెడు వ్యసనాల వైపు వెళ్లకుండా క్రీడల పట్ల మక్కువ పెంచుకోవాలన్నారు గర్రెపల్లి గ్రామ సర్పంచ్ విరగని రమేష్ గౌడ్. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గర్రెపల్లి గ్రామంలో గర్రెపల్లి ప్రీమియర్ క్రికెట్ లీగ్ పోటీలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, యువకులు ఈ మధ్యలో శారీరక శ్రమ తగ్గించి మొబైల్ ఫోన్ల వైపు ఆకర్షితులయ్యారని, క్రీడల పట్ల ఆకర్షితులైతే శరీర దారుఢ్యాన్ని పెంచుకోవచ్చని అన్నారు. క్రీడాకారులు గెలుపు ఓటములను స్ఫూర్తిగా తీసుకోవాలని, క్రీడల్లో ఉన్న నియమాలను పాటిస్తూ స్నేహబంధంతో క్రికెట్ను ఆడుకోవాలని సూచించారు. మొదటి మ్యాచ్ టాస్ వేసిన అనంతరం కాసేపు క్రీడాకారులతో ఆయన క్రికెట్ ఆడారు. ఈ కార్యక్రమంలో గర్రెపల్లి ప్రీమియర్ లీగ్ నిర్వాహకులు, క్రీడాకారులు, యువకులు తదితరులు ఉన్నారు.